వాక్యాన్ని చదువుకుందాం. మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదము పొందుకుందాం. జాగ్రత్తగా వినాలని కోరుతా ఉన్నాను. మీ మనసులు అటు ఇటు పోకుండా ప్రభు వైపు చూస్తూ ప్రభు మీద ఆధారపడుతూ ఈ వాక్యాన్ని మనసులో భద్రపరచుకోండి. హృదయంలో భద్రపరచుకుంటే మీరు కూడా బ్లెస్ చేయబడతారు, ఆశీర్వించబడతారు. ఆమెన్. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు హెచ్చించువాడవును, అందరికీ బలమిచ్చువాడవును నీవే. దేవునికి యుగయుగములు స్తుతియు మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు మీ సమస్త బాధల నుంచి మిమ్మల్ని అందరినీ విడిపించునుగాక. ఆమెన్. దేవుడు మీ వ్యాధి బాధల నుంచి విడిపించి సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్. మరి ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగాన్ని బట్టి మనము ధ్యానించినప్పుడు ఏముంటుందంటే, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. దావీదు తెలుసుకున్నాడు. దావీదు తెలుసుకున్నాడు కాబట్టి ఈ మాటలు చెప్పగలుగుతున్నాడు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగునయ్యా అని అంటున్నాడు. నిజమే, దేవుడు ఐశ్వర్యవంతుడు. దేవుడు ఐశ్వర్యవంతుడు కాబట్టి ఆయన వలనే నీకు ఐశ్వర్యం కలుగుతుంది, గొప్పతనం కలుగుతుంది. ఇవి రెండు దేవుని వల్లే కలుగుతాయన్న సత్యాన్ని నీవు తెలుసుకోవాలి. నీవు అనుకోవచ్చు, నేను కష్టపడుతున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, వ్యాపారం చేస్తున్నాను, పొలం పని చేస్తున్నాను, రకరకాలమైన పనులు
నేను రకరకాలమైన పనులు చేస్తున్నానని నీవు అనుకొనవచ్చు, మంచిదే. కానీ దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత ఉంటేనే కానీ నీవు ఐశ్వర్యవంతుడవు కాలేవు, గొప్పతనము కలగలేదు, సమస్తమును ఏలువాడవే అని దావీదు గారు చెప్తున్నాడు. ఆ ఐశ్వర్యము గొప్పతనం కలుగునని చెప్పడమే కాకుండా నీవు సమస్తమును ఏలువాడు అంటే సృష్టి అంతటిలో దేవుడు ఏంటంటే ఏలికగా
ఉన్నాడు. సృష్టి అంతటిలో దేవుడు ఏలికగా ఉన్నాడు, ఏలే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఈ విషయాలు చెప్తున్నాడు. మూడు విషయాలు: ఐశ్వర్యమును గొప్పతనము నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు. మూడోది. నాలుగోది, బలమును పరాక్రమమును నీ దానములు అని చెప్తున్నాడు. హెచ్చించువాడవును, అందరికీ బలమిచ్చువాడవు నీవే అని ఇన్ని విషయాలు తెలియపరుస్తున్నాడు. మొట్టమొదటిది ఐశ్వర్యం అంటున్నాడు, రెండవది గొప్పతనం, మూడోది సమస్తము ఏలువాడు, నాలుగోది బలమును పరాక్రమములు నీ దానములు. అంటే బలమును పరాక్రమములు దేవుడు దాన్ని మనకు బహుమానంగా ఇస్తున్నాడు. 5 విషయాలు వచ్చాయి. తర్వాత ఆరోది హెచ్చించువాడవును. హెచ్చించేది కూడా దేవుడే, హెచ్చించేది కూడా దేవుడే. ఏడవది అందరికీ బలమిచ్చువాడవును నీవే అని దావీదు తెలుసుకున్నాడు. అంటే తగిన సమయమందు దీన మనస్కులై దేవుని బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. ఎందుకో తెలుసా? తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. మొదటి పేతురు 5వ అధ్యాయము 6వ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడి చేటి మనం పొందుకోవాలి అంటే అది ఖచ్చితంగా ఆయన చెప్పింది నీవు ఖచ్చితంగా చేయాలని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినములో మనం ఉన్నాం. ఐశ్వర్యము, గొప్పతనము ఇవన్నీ కలగాలంటే మొదటి పేతురు 5వ అధ్యాయము 6వ వచనం చూద్దాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్సులై ఉండుడి. దేవుడు ఒక టైం పెట్టాడు. ఆ టైంలో ఏం చేస్తాడంటే నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు. ఉన్నతమైన స్థితి దేవుడు నీకు ఇవ్వబోతాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో నీవు నేను ఉంటున్నాం. కాబట్టి ఈ 7 విషయాలు నీవు పొందుకోవాలంటే ఖచ్చితంగా ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని వైపు చూడగలగాలి. సమస్తము ఆయన చేయగలడని ఆయన పాదాలను పట్టుకోవాలి. అప్పుడు నీ జీవితంలో ఇవి కలుగుతాయి. ఐశ్వర్యము, గొప్పతనము, సమస్తమును ఏలువాడు నీవే అని దావీదు తెలుసుకున్నాడు. మరి నువ్వు తెలుసుకున్నావా? నీవు తెలుసుకుంటే దావీదును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. దావీదును రాజుగా చేసిన దేవుడు నిన్ను కూడా రాజు వలె ఉన్నతమైన స్థితిని ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్న నీవు దేవుని బిడ్డ, మరి తీర్మానం చేసుకుంటావా? ఆలోచిస్తున్నావా? ఆయన మీద ఆధారపడతావా? ఆయన మీద ఆధారపడుతూ ఆయన సహాయం కోరితే నాతో కలిసి ప్రార్థించాలని కోరుతున్నాను. మా తండ్రి, మీకు స్తుతులయ్యా, మీకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి మాటకై మీకు వందనాలు. మీరిచ్చిన వాగ్దానం బట్టి మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యమును గొప్పతనము నీ వలన కలుగును. నిజమే తండ్రి, ఐశ్వర్యం ఇచ్చేది నీవు, గొప్ప మనిషిని గొప్ప స్థితిలో నిలబెట్టేది నీవు తండ్రి, నీకు స్తోత్రాలు. సమస్తము ఏలువాడు నీవే. బలమును పరాక్రమమును నీవిచ్చే బహుమతులు ప్రభు, నీవిచ్చే దానములు తండ్రి, నీకు వందనాలు. గిఫ్ట్గా ఇస్తున్నావు, మీకు స్తోత్రాలు. హెచ్చించువాడు నీవే, అందరికీ బలమిచ్చేవాడు నీవే తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ మాటల ద్వారా మమ్మలను ధైర్యపరిచి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించినందుకు మీకు మహిమ. మా ప్రార్థన విని జవాబు మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.